ఓం గం గణపతివే నమో నమః. ఓం గం గణపతివే నమో నమః. ఓం గం గణపతివే నమో నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. యా దేవీ సర్వభూతేషు శ్రద్ధారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి, ఇష్టదైవమైన లలితమ్మకి, నా సద్గురువుకి పాదాభివందనములు. అమ్మవారి వైభవాన్ని చాటి చెప్పిన శ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారికి, జిఎల్ఎన్ శాస్త్రి గారికి, చాగంటి గారికి నా సాష్టాంగ నమస్సుమాంజలి. మూలాధారాంబుజారూఢ పంచవక్త్ర అస్థి సంస్థిత అంకుశాది ప్రహరణ వరదాది నిషేవిత ముద్గౌదనాసక్త చిత్త సాకిన్యంబ స్వరూపిణి. సో ఇక్కడ మూలాధారాంబుజారూఢ, ఇక్కడ ఎక్కడ ఉంది అమ్మవారు? ఆ రూఢ అంటే అధిరోహించి కూర్చుంది. ఎక్కడ? మూలాధారాన్ని అధిరోహించి కూర్చుంది. ఇక్కడ ఎన్ని ఉంటాయి? పోయినసారి ఎంత అన్నానమ్మా? బర్టులా ఎన్ని అన్నాను? ఆరు. అంటే అక్కడ ఆరు దళాలు ఉంటాయి, ఇక్కడ నాలుగే దళాలు ఉంటాయి అన్నమాట. ఎప్పుడైనా కింద మీరు చక్రాలు రాసినప్పుడు చూసారా? కింద చక్రం వేసి నాలుగే పద్మాలు అంటే నాలుగు దళాలే వేస్తారు. అక్కడ కింద లమ్ అని రాస్తారు. కిందది అత్యంత కిందది లమ్ అంటే భూమితో సంబంధించినది అనమాట. ర అంటే అగ్నిబీజం, లమ్ అంటే భూమి, భూమితో సంబంధించింది. మూలాధారం దగ్గర కూర్చొని ఉండేది ఎవరు? అధిష్టాన దేవత. అక్కడే చేసుకున్నాం కదా మొన్నంతా వినాయకుడు. అందుకే ఆయనకేం పేరు? లంబోదర. సో లంబోదర, లంబోదర ఉదరం. ఏం దాచుకుంటాడు ఆయన ఉదయ ఆయన పొట్టలో? భూత భవిష్యత్ వర్తమాన కాలం. అమ్మ ఎక్కడ దాచుకుంటుంది ఇవన్నీ? త్రిలోచన ఇక్కడ దాచుకుంటుంది అన్నమాట. అమ్మ కూడా భూత భవిష్యత్ వర్తమాన కాలం ఇక్కడే దా ఇక్కడే దాచుకుంటుంది. గణపతి అథర్వ శీర్షం ఎంతమంది చదివారు? ఆ రోజు కూడా చదివారు కదా, ఇక్కడ చదివారు, అక్కడ కూడా మనం గణపతి ఆలయం దగ్గర చదివాం. అక్కడ ఏమున్నాయి కొన్ని పేర్లు అందులో? అథర్వ శీర్షంలో ఐడియా ఉందా? లంబోదర అని ఉంది. ఆ తర్వాత శూర్పకర్ణకం అని ఉంటుంది. శూర్పకర్ణకం అంటే పెద్ద చెవులు. రక్తవాసనం. అమ్మ ఎవరు? అమ్మదంతా ఏంటి? ఎరుపు. గణపతి రక్తవాసనం, రక్తగంధానులిప్తాంగం, రక్త పుష్పైసు పూజితం, జగత్కారణం అచ్యుతం. అంటే అంతా రక్తవర్ణం అన్నమాట ఇక్కడ కూడా వినాయకుడికి. అందుకే పూజారి గారు కూడా చెప్తే ఎర్ర పుష్పం సమర్పించండి గణపతికి అంటారు. అంతా ఎర్రదనమే అన్నమాట. ఇక్కడున్నది ఎవరు? వరద. ఆ, సరే, పంచవక్త్ర అస్థి సంస్థిత. పంచవక్త్ర అంటే ఇక్కడ ఎన్ని మొహాలమ్మా ఇప్పుడు? ఐదు మొహాలు. ఫస్ట్ ఏమొచ్చింది? నోరు, తర్వాత ముక్కు, తర్వాత కళ్ళు, తర్వాత చెవులు, ఇప్పుడు చర్మం. మొత్తం కలిపి ఇక్కడికి వచ్చేసరికి పంచభూతాలన్నీ వచ్చేస్తాయి. పంచ కర్మేంద్రియాలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ తన్మాత్రలు అన్నీ ఇక్కడికి వచ్చేసరికి ఫుల్గా ఫామ్ అయిపోయి ఉంటాయన్నమాట మూలాధారం దగ్గర వచ్చేసరికి. మూలాధార స్థితోసి నిత్యం అని వినాయకుడికి పేరు. అంటే ఆయన నిత్యం మూలాధారం దగ్గరే ఉంటాడు. ఆయన అక్కడ కూర్చొని ఉంటాడు. ఎవరితో కూర్చొని ఉంటాడు? సిద్ధి బుద్ధితో కూర్చొని ఉంటాడనమాట. వినాయకుడి కుడి చే కుడి చేయి ఉంది కదా, కుడి భుజం, అది గ్రహాల్లో చూస్తే బుధగ్రహంతో పోలుస్తారంట. బుధ అంటే కుజుడు అంటే మార్స్, బుధగ్రహం అంటే మెర్క్యూరీ, జూపిటర్ గురు, వీనస్ is Venus is Shukra. సరేనా? రైట్ హ్యాండ్ ఏమో బుధగ్రహం. బుధగ్రహ బుధగ్రహం అంటే ఏంటి? ఫుల్ నాలెడ్జ్ అనమాట. ఫుల్ ఇంటెలిజెన్స్, నాలెడ్జ్, మెటీరియల్, ఎట్ట బతకాలి వాడికి. బుధగ్రహం ఉన్నవాడికి ఐదు అకౌంట్లు, రెండు అకౌంట్లు అయినా మినిమం ఉంటాయి. ఒక అకౌంట్తో సరిపోదు, డబ్బులు బాగుంటాయి, అటు ఇటు ఏదో చేస్తుంటాడు, రియల్ ఎస్టేట్ గడగడగడ చేస్తాడు. మరి ఈయన ఎడమ భుజం ఏంటి? కేతు. కేతు ఏమంటాడు? మనకెందుకురా ఇవన్నీ, వదిలేద్దాం, ఇవన్నీ టెంపరరీ. కేతు అంతా వస్తే ఏం వస్తుంది? వైరాగ్యం వస్తుంది. ఏం వైరాగ్యం? జ్ఞాన వైరాగ్యం. జ్ఞాన వైరాగ్యం అన్నమాట. ఈ రెండింటిని ఆయన బ్యాలెన్స్ చేస్తున్నాడు. సిద్ధితోని బుద్ధితోని కూర్చొని ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తున్నాడు అనమాట. అది ఇక్కడున్న గొప్పతనం. పంచవక్త్ర, ఐదు ముఖాలు, అది చెప్పేశాం. అస్థి సంస్థిత, అస్థి అంటే అస్థి సంస్థిత, అస్థి ఉండడము. ఇక్కడ మనం అన్నీ ఏం మాట్లాడుతున్నాము? సప్తధాతువుల గురించి మాట్లాడుతున్నాము. ఇక్కడ అస్థి అంటే ఏంటి? ఎముకలు, స్కెలిటల్ ఫ్రేమ్వర్క్. మా వాడికి పాపం ఈరోజు వాళ్ళ మేడం స్కెలిటన్ కూడా డ్రా చేయమంది, కొట్టుకున్నాడు. బైసెప్స్ ట్రైసెప్స్ అంటే సరిపోయింది, కానీ స్కెలిటన్ వేయమంటది ఏంటి మా మేడము, నాకు సిక్స్త్ క్లాస్కి ఎక్కడొస్తుంది అని వాడి బాధ. అంటే పోనీ స్కెలిటన్, ఇప్పుడు మీకు స్కెలిటనే లేదనుకోండి, మీ దాని మీద మాంసము మిగతావన్నీ ఏడొచ్చి కుదురుతాయి? కడ్డీలు తీగలు లేకుండా ఇల్లు ఎట్లా కడతారు? ఆర్సీసీ స్లాబ్ ఎట్లా లేపుతారు? పక్కన లేస్తుంది కదా కదా. అట్లాగే మనకేం కావాలి? బేసిక్ స్కెలిటన్, ఎముకలు. అది అది ఎక్కడున్నాయి? ఇక్కడ మూలాధారం దగ్గర. అందుకే ఇక్కడ మూలాధారం దగ్గర ఇదొక్కటి చెప్పుకున్న నలభై రోజులు ఆ తర్వాత ఇక్కడున్నది ఏమంటారు? ఏం సమర్పించుకోవాలి? ముద్గౌద నాసక్త చిత్త అంటే పెసరపప్పు అన్నం సమర్పించుకున్న మీ ఎముకలన్నీ గట్టిపడతాయి అన్నమాట. సరేనా? నమ్మాలి. మేము పెసరపప్పు పెడితే ఎముకలు గట్టిపడతాయా కదా. అంకుశాది ప్రహరణ. సో అమ్మవారికి ఏముంటాయి ఆయుధాలు? అంకుశం, కపాలం, పుస్తకం, జ్ఞానముద్ర. అంకుశం, అంకుశం అంటే ఎలా ఉంటుంది? త్రిశూలంలా ఉంటుంది. ఎలా ఉంటుంది అంకుశం అంటే? షార్ప్ ఉంటుంది. ఇంకా సింగిల్ ఉంది. మనకైతే అంకుశం అంటే సింగిల్ అనే చూస్తారు, కొంచెం హెచ్ షేప్లో ఉంటుంది అది. హెచ్ షేప్లో గ్లైఫ్ అంటారు దాన్ని. అది ఇంకెవరిది అంటే శనిదేవుంది కూడా ఆకారం అలాగే ఉంటుంది. మూలాధారం దగ్గర అక్కడ కూర్చునేది కూడా ఎముకలకి ఎవరు? గ్రహాల్లో అధిపతి ఎవరు? శని. అందుకే శనిగ్రహం బాగాలేదనుకోండి ఏమవుతుంది? వెళ్తూ వెళ్తూ కాళ్ళు తడు, ఏం చేయరు మీరు, గ్రహం బాగాలే డక్, కాలు ఇరగడమో, ఫ్రాక్చరో, ఎముకలు అరిగిపోవడమో ఏదో ఒకటి అనమాట. శనిగ్రహం ఒకటి ఎముకలు బోన్స్, ఇంకొకటి స్టమక్. ఈ రెండింటిని ఆధార్, ఆ రెండింటికి అధిపతి అనమాట. పొడుగ్గా ఉంటారో వాళ్ళకి శనిగ్రహం ఉంటుంది. శనిగ్రహం ఏంటి? మీ కర్మగ్రహం అనమాట. సో శనిగ్రహం అంటే కష్టపడే గ్రహం అనమాట. కష్టపడని మీకేమి ఇయ్యడు. చెమట ఇలా చూపించాలి, ఇదిగో చూ సరే ఇస్తారా అలా అనమాట. దానికి ఆధారం అనమాట. వరదాది నిషేవిత. ఇంకేముంటుంది ఇక్కడ? వ శే ష స కదా. ఆ వ నుంచి వరద, శ్రియ, షంఢ, సరస్వతి, నాలుగు అక్షర దేవతలు. నాలుగు దళాలు అని చెప్పాను కదా, నాలుగు అక్షర దేవతలు. అర్థమవుతోందా? ముద్గౌద నాసక్తి చిత్త అంటే పులగన్నం, అంటే పెసరపప్పు అన్నం ఇష్టం అనమాట. ఎందుకంటే మూలాధారం ఎట్లాంటిదంటే బేస్ అమ్మ. ఏదైనా కావాలంటే బేస్ కావాలి. బేస్ స్ట్రాంగ్గా ఉంటే మీరు పైన ఎన్నైనా పిల్లలు ఎన్నైనా కడతారు కదా. బేస్ స్ట్రాంగ్ లేదనుకోండి కట్టలేరు. అందుకే గణపతి పోయి ఎక్కడ కూర్చున్నాడు? ఆయన ఎక్కడైనా కూర్చోవచ్చు, ఆజ్ఞాచక్రం దగ్గర కూర్చోవచ్చు, విశుద్ధి దగ్గర కూర్చో, ఎక్కడైనా కూర్చోవచ్చు. కింద పోయి ఎందుకు కూర్చున్నాడు మూలాధారం దగ్గర? కింద కూర్చుంటే ఎవరు రెస్పెక్ట్ ఇస్తారు చెప్పండి? ఎవరైనా పైన ఉంటే కదా, ఆయన పైన ఉన్న వాళ్ళని లీడర్ అంటారు, గొప్ప వాళ్ళు అంటారు. కింద ఉన్న వాళ్ళని ఎవరు అంటారు? ఆయన బేస్ కాబట్టి ఆయన దగ్గర బుద్ధి ఉంది, ఆయన దగ్గర సిద్ధి ఉంది. ఆయన బ్యాలెన్స్ చేయకపోతే ఆ పైన ఎక్కుతున్నప్పుడు ఆ ఎనర్జీ ఉంటుంది చూడండి, శక్తిని, అది తీసుకోలేము, భరించలేము. దానికి ముందు ఆయన బుద్ధి కుదుర్చాలి. ఏ నువ్వు ముందుకెళ్ళే కొద్దీ నీకు ఎక్కువ ఉంటుంది, అయినా పర్లే నువ్వు ఉండు, నీకు సద్బుద్ధి, నీకు ఇది ఉంటుంది అని ఫస్ట్ ఆ బేస్ని లాగి కూర్చోబెట్టిస్తారు చూడండి మ్యాగ్నెట్ లాగా. అది గణపతి.
ఒక్కసారి ఆయన బలంగా కూర్చున్నారనుకోండి, మీకు విద్య అయినా సిద్ధి అయినా ఏదైనా కానీ ఇంకా అంటూ ఉండదు. మీరు స్టార్ట్, బస్సు స్టార్ట్ అయితే ఇంకా ఖచ్చితంగా డెస్టినీ రీచ్ అవ్వాల్సిందే కదా, ఎక్కడికి వెళ్ళాలి అక్కడే వెళ్ళాలి. ఇలాగే గణపతి కూడా, గణపతి ఒక్కసారి కూర్చున్నారనుకోండి ఇంకా విఘ్నాలు ఉండవు, బ్యాలెన్స్ బుద్ధి వెళ్తూనే ఉంటదన్నమాట. ఎక్కడికి వెళ్ళాలి? కింద కింద గణపతి, పైనుంచి కుమారస్వామి కలిసి ఇక్కడ వరకు తీసుకెళ్ళాలి, కలపాలి. ఇక్కడ ఇక్కడున్న అమ్మవారిని అంతా చక్రాలు దాటించి ఇక్కడ పైన ఉన్న అయ్యవారితో కలపాలి. పిల్లలే చేయాలి ఆ పని. ఫస్ట్ ఎవరు మొదలెడతారు? ఇంటికి పెద్ద ఆయన కాబట్టి గణపతే మొదలెడతాడు. ఆ తర్వాత కుమారస్వామి తీసుకుంటాడు. నెక్స్ట్ ఆరు దళాలు. అందుకే ఆయనకి ఇంకో పేరేంటి? అలా కూడా తీసుకోవచ్చు. కుమారస్వామి ఇంకో పేరేంటి? కార్తికేయ, స్కంద, సుబ్రహ్మణ్య, షణ్ముఖ. ఇప్పుడు వస్తాడు ఆరు ముఖాలు వేసుకొని ఆయన కూడా. ఈ షణ్ముఖ అంటే ఆరు చక్రాలు కూడా ఆయనే. ఆరు చక్రాల నుంచి టంగ్ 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 పైకి వెళ్ళి తీసుకెళ్లేది కూడా ఆయనే. సరే, సాకిన్యంబ స్వరూపిణి అంటే సహకారంతో ఉండే బీజం, కీలకం, న్యాసం ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. శృతి, శృతి అంటే ఏదైతే వినాల్సినవి ఉన్నాయో ఆ వినడానికి కావలసిన మంచి విషయాలు ఏవైతే వింటామో ఆ సముదాయాన్ని శృతి అంటాం. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం, ఇలాంటి పదాలు విన్నారు కదా, వస్తాయి కదా. సో శృతి అంటే ఏంటి అంటే ఇవి అపౌరుషేయం అంటే వేదాలు. ఎన్ని వేదాలు? ఏవి? ఋగ్వేదం, సామవేదం, యజుర్వేదం, అథర్వణ వేదం. ఈ నాలుగు వేదాలు. పాతకాలంలో ఏం చేశారు? పాతకాలంలో వాళ్ళకి తెలివి బాగుండింది. నోట్బుక్ నోట్బుక్లో పెడితే నోట్బుక్లు ఇంట్లోనే పెట్టి మర్చిపోతారు, వీళ్ళు చదవరని ఏం చేశారు వాళ్ళు? ఉపాధ్యాయులు అంటే ఆ పూజారులైనా కానీ పెద్దవాళ్ళ ఋషులంతా ఏం చేశారు? పిల్లల్ని లాక్కున్నారు. లాక్కొని చెవులే చెప్పారు. ఎంతవరకు చెప్పారంటే వాడికి వచ్చేంతవరకు చెప్పారు. ఇంకా తర్వాత వాడు మర్చిపోయేది లేదు, వాడికి పెన్ అవసరం లే, పేపర్ అవసరం లే. కూర్చున్నాడంటే గడగడ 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 చెప్పేసేయాలి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎందుకు ఇది వస్తుంది? ఎందుకంటే మనం శృతి స్మృతి ఇలాగే గుర్తుపెట్టుకున్నాం కాబట్టి. ఇప్పుడు కూడా ఎందుకు ఇది చేయాలి? ఎంత రాసుకున్నా ఉంది కదా అని తీయం, చదవము. ఉంది కదా, అది ఎవడైనా తీసి పడేశాడు అనుకో, పోయింది. పుస్తకాలన్నీ గజనీనా గజనీనా ఎవరది? మన పెద్ద లైబ్రరీ ఉంటుంది ఉత్తరప్రదేశ, మధ్యప్రదేశ, మొత్తం నలంద, నలంద యూనివర్సిటీ మొత్తం ఖిల్జీ. ఎంత ధ్వంసం, ఎంత నాశనం అంటే
Six months.
అబ్బా అవి గుర్తు చేసుకుంటే అనిపిస్తుంది. అంటే మొత్తం నాశనం, మన పుస్తకాలు మన ఉనికి లేకుండా చేసేసాడు.
సిక్స్ మంత్స్ బుక్స్ కాలిపోయినాయి.
ఇప్పుడు ఎవరికైతే నోటికొచ్చిందో ఆ నోటికొచ్చిన వాళ్ళు పర్లేదు, వాళ్ళని చంపితే పోతుంది, అంతవరకు ఆ జ్ఞానం పోదు కదా.
Six months కంటిన్యూస్గా.
సో వాళ్ళు ఇంకొకళ్ళకి చెప్పగలుగుతున్నారు. కానీ మిగతా వాళ్ళందరూ ఎవరైతే పుస్తకాల నుంచి చదివి అది ఇద్దామనుకున్నారో ఆ పుస్తకాలన్నీ ధ్వంసమైపోయాయి. అందుకే మన అమ్మ, మా అమ్మ ఏం చెప్తుంది, ముగ్గే అమ్మ ఉదయం పూట మంచిది అంటది. ఎందుకు వేయాలమ్మా అంటే ఏ ఏ మంచిది అంటది. మనం కాంగ్రెస్ నుంచి వచ్చేసరికి ఎలా తయారయ్యామంటే మనకి తెలుసు ఇది చేయాలి మంచి, కానీ ఎందుకు తెలీదు.
అవును,
రెండే అంటారు, ఒకటి మంచి అంటారు, లేకపోతే నీకు పాపం తగులుతుంది అంటారు.
అట్లనే.
అంటే ఏం చేయాలో అర్థం కాకపోతే భయం పెట్టియడం అనమాట. ఇలా చేయకపోతే మంచిది కాదు, అరిష్టం, ఇది చెయ్యి మంచిది. ఈ మంచి చెడు మంచి చెడు మధ్యలో మనకేం వచ్చింది, జ్ఞానం వచ్చింది. You should question అన్నారనమాట.
ఆపేది
ఆ తర్వాత మనం ఏం చేసాం, క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేసాం. మనకా పాపం మన పెద్దవాళ్ళకి ఇవన్నీ లేవు.
తెలియదు.
కాంగ్రెస్తోని భారత్ చోడో భారత్ చోడోనే సరిపోయింది మనకి కదా. తిండికి లేదు, దేనికి లేవు, బట్టకి లేదు, తిండికి లేదు, మన దేశం మన చేతిలో లేదు, ఏం చేస్తాం? భారత్ చోడో ఆందోళన, భారత్ చోడో ఆందోళనలో వేదమాతలు లేరు, నిజమైన జ్ఞానం లేదు, ఏది మంచి ఏది చెడు లేదు. ఆ అమ్మ వాళ్ళు ఆ ఇంట్లో అమ్మ ఏదైతే నాన్న ఏదైతే పద్ధతి అని చెప్పి చూపించాడో అదే చేసుకుంటూ వచ్చారు. కాళ్ళకు ప-, కాళ్ళకు పసుపు రాసుకో ఎందుకు మంచిది, బియ్యం ముగ్గ ఎందుకు మంచిది, గుడికెళ్ళు తలస్నానం చెయ్యి ఎందుకు మంచిది, లేకపోతే నాన్ వెజ్ తిన్నావు ఇదే ఆన్సర్. ఎందుకు? ఎందుకంటే ఎప్పుడైతే మీరు నేను అమ్మని ఏమన్నా అమ్మ ఏంటి ఆర్ద్రం రసం, మీరు తడిలో లేనప్పుడు అమ్మ అందదు. డ్రైలో ఎప్పుడైనా నాలుక డ్రైగా ఉన్నప్పుడు ఎప్పుడైనా తినగలిగారా అమ్మ? అమ్మ కూడా ఆర్ద్రం రసం. మీరు ఎప్పుడైతే తడి ఉండదో మీ తల ఇక్కడ సహస్రారం ఉంటుంది, ఇది తడి లేదనుకోండి, అక్కడికి వెళ్ళినప్పుడు మీరు పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఆమె ఎనర్జీని తీసుకోలేము. కాబట్టి ఖచ్చితంగా తలస్నానం చెయ్యండి అని పక్కన కొలనులు పెట్టారు. అప్పటికప్పుడు తడి తలస్నానం చేయండి, వెంటనే దర్శనం చేసుకోండి. ఎందుకు? ఈ కాలంలో మనం హోటల్లో స్నానం చేస్తాము, ఫస్ట్ టిఫిన్ చేద్దాం, you know feeling hungry, ఆ తర్వాత వాష్రూమ్ ఎక్కడుంది, వాష్రూమ్ ఎక్కడుంది, వాష్రూమ్ ఎక్కడుంది, ఆ తర్వాత అమ్మవారి దర్శనం. అమ్మ అంటది తలుపులు వేసుకొని కూర్చుంటుంది, ఇస్తుంది దర్శనం, ఇవ్వకుండా ఏమి ఉండదు, కానీ ఆమె ఎనర్జీలు మనం అందుకోలేము. అర్థమైందా? ఎందుకు ఇవన్నీ చెప్పారు? తలస్నానం చేసిన వెంటనే దేవుణ్ణి మొక్కు ఎందుకన్నారు? లేకపోతే నువ్వు ఇంకో ప్రోగ్రాం పెడతావు. నువ్వెంత నీట్గా ఉంటే, ఇప్పుడు మీ ఇంటికి ఎవరైనా వస్తున్నా, నేను మీ ఇంటికి వస్తున్నాను అనుకోండి, ఫోన్ చేసి వస్తున్నా అంటే కనీసం నేను కూర్చుని ఒక సోఫా అయినా సర్ది పెట్టరా నాకు, కొంచెం అట్ట అట్ట అలా అలా దులిపి పెట్టరా? పెడతారు కదా. సరే ఇప్పుడు మీ ఇంట్లో మీ బా మీ బాబుని చూడ్డానికి వచ్చారు అమ్మాయి వాళ్ళు, సరే మీరు అటు పోతారేమో, సరేలే కొంచెం ఉల్టా చేసుకుందాము, కొంచెమైనా సర్దరా ఇల్లు? అది ఉల్టానే అయింది, సరే కొంచెం లైట్ తీసుకుందాం.
ఇప్పుడు అమ్మాయిలు ఎవరు ఉన్నారో చెప్పండి, పెళ్లి కావాల్సిన అమ్మాయి వాళ్ళకి చెప్తా. సర్దుతారా కొంచెమైనా? సరే వాళ్ళు మళ్ళీ తిరిగి మీ ఇల్లు కూడా ఒకసారి చూద్దామని ఇచ్చారు, సర్దుతారా లేదా? సర్దుతారు. సరే, ఇంకా పెద్దవాళ్ళు ఎవరో వేద పండితులు వస్తున్నారు, ఇల్లంతా మొత్తం శుద్ధి చేస్తారా లేదా? మరి ఆమె మీ లోపలికి మీరేం శుద్ధి చేయకుండా ఆమె ఎందుకు ఎంట్రీ కొట్టాలి కాదా? అది బంగారం ఎందుకు వేసుకుంటాం? బంగారంతో డబ్బులు బాగా ఆదా చేయొచ్చు, అవసరం ఉన్నప్పుడల్లా బ్యాంక్లో పెట్టొచ్చు కదా, అందుకే కదా బంగారం. మరేంటి గుడికి వెళ్ళినప్పుడు ఎందుకు బంగారం వేసుకొని వెళ్ళాలి? చూయించుకోవడానికి. నేనైతే ఫస్ట్ ఇదే అనుకునేదాన్ని, ఛీ గుడికి వెళ్తే అందరూ బంగారు వేసుకుంటారు, ఒంట్లో ఉన్న నగలన్నీ మా ఒంటిపైనే ఉన్నాయని చూపిస్తారు, ఛీ నేను అలా చెయ్యను, నేను మంచిదాన్ని కాబట్టి నేను ఇలాగే వెళ్తానని. కానీ ఇప్పుడు తెలిసింది. తెలిసిన తర్వాత చూడండి అప్పుడప్పుడు ఎక్కడైనా ఎక్కలేకపోయినా అసలు ఇది కూడా నేను మామూలుగా వేసుకో చైన్ వేసుకొని దిగడం కొంచెం వేసుకొని, ఎందుకు తెలిసింది కాబట్టి చేస్తున్నాను, తెలియకపోతే వదిలేసేదాన్ని. బంగారం ఏంటంటే ఎనర్జీని తీసుకుంటుంది, ఆ హయ్యర్ ఎనర్జీని తీసుకొని మీ బాడీకి తగిలేటట్టు చేస్తుంది. అండ్ ఎక్కువసేపు పెట్టగలుగుతుంది, ఎక్కువసేపు. రోల్డ్ గోల్డ్ లాంటివి ఇవన్నీ గిల్ట్ పెట్టలేవు. అక్కడున్న మంచితనాన్నంతా ఆ పాజిటివ్ ఎనర్జీని డ్రాగ్ చేయగలిగే శక్తి బంగారానికి ఉంది. అందుకే మనం ఏం చేస్తాం, మొత్తం బంగారం వేసుకొని వెళ్ళిపోతాం గుడి అనగానే. తలపైన దోమనా సరే, అది బంగారం వెనక స్టోరీ. కానీ ఇప్పుడు ఏమైంది, బంగారం అంటే చూయించుకోవడం కోసం అన్నట్టే ఆ టైంలోనే బయటికి దిద్దాం, వేసుకున్నాం, మాకు ఇది ఉంది, ఇది మొన్ననే కొన్నా, ఇది నిన్ననే కొన్నా, ఇది అది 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 అయిపోయింది. సరేనా? దేనికైనా ఉన్నాయి కానీ తెలీదు, చెప్పేవాళ్ళు రావాలి. లేకపోతే భారతదేశాన్ని ఏం చేస్తారు, ఇప్పటికే పాయే, అటు ముక్క అటు పాయే, నేపాల్ పాయే, అటు పాయే, ఇటు ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ అనే ఏం లేదు. మీరు కాశ్మీర్కి వెళ్ళాలంటే, హిమాలయాలకు వెళ్ళాలంటే హిమాలయాలు భారతదేశంలోనే లేరు. ఏం చేస్తారు, ఎక్కడికి పోతారు? కృష్ణుడు పుట్టిన స్థలం ఇది, రాముడు పుట్టిన స్థలం ఇది, కైలాసం ఎక్కడో ఉన్న కైలాసం ఇక్కడ ఉంటుంది. ఇవన్నీ పోగొట్టుకుంటారా? ఉందా ఇంకా అంత ఓపిక పోగొట్టుకునేది? మరి ఎవరు దీన్ని కాపాడాలి? ఎట్లా కాపాడతారు?
పిల్లలకి పిల్లలు
పిల్లలా? మనం వాళ్ళకి చెప్తే కదా
అంటే తెలియదు, మనం తెలుసుకొని
అది ఎప్పుడవుతుంది అది?
చాలా దగ్గరకు వచ్చింది.
అది శృతి ఎవరు? సంగీతానికి తల్లి శృతి. తండ్రి ఎవరు? లయ.
కదిలి కలిసిందా అక్కడ? అందరూ ఇప్పుడు మనం కలిసి మంచిగా మంచి స్వరంలో పాడితే ఏమంటారు? బాగా శృతిగా పాడారమ్మా అంటారు కదా. ఇప్పుడు మే-, నేను చెప్పిన దాన్ని అందరికీ అట్లీస్ట్ ఈ రోజు ఈ పూట అయితే అందరు ఏకీభవిస్తారు కదా నేనేం చెప్తే అది. ఈ ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర వరకు అయినా అప్పుడు ఏంటి ఏకాభిప్రాయం, అప్పుడు ఏంటి శృతి, అలా అన్నమాట. సో చెవులు పెద్దగా ఉంటాయి. ఎందుకు గణపతి ఇక్కడ చెవులు పెద్దగా పెట్టుకొని కూర్చుంటాడు? అందుకే ఏంటంటే నువ్వు చెప్పేదే నువ్వు వినగలిగినట్టు ఉండాలి అని. మంత్రం ఉచ్చరిస్తున్నావు, నువ్వు చెప్పేదే పెద్ద చెవులు ఉన్నప్పుడు నువ్వు చెప్పేదే నువ్వు వింటున్నావు, నీ మనసుకు వెళ్తోంది. కాబట్టి దానికి నిదర్శనంగానే శూర్పకర్ణకం అంటే పెద్ద చెవులు అని. ఓం శ్రీమాత్రే నమః.